ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అవడానికి ప్రయత్నిస్తున్నాం ఈ విషయంలో వక్ఫ్ బోర్డులో.
ఓకే సార్.
ఇంకొకటి ఏంటంటే అది మన పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ముగ్గురు ఇరవై మందితో అయ్యే సమస్య కాదు, అది దేశ సమస్య. దాంట్లో ధర్నా కూడా జరిగింది ఇక్కడ, అంటే క్లారిఫై ఇస్తున్నాను. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే ముస్లింలకు దాంట్లో ఇబ్బందికరం ఉన్నాయో అవి తీయమని ముందు చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు వ్యూ అని క్లియర్గా ఉంది.
ఇంకా ప్రాతినిధ్యం పెంచాలనే చూస్తున్నాం. రాబోయే కాలంలో ఇంకా మీకు అన్నిటికన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళ అమరావతి రాజధాని వచ్చిందంటే ఓన్లీ ఏది అసలు ముందు ఏం చేస్తారో చెప్పండి నాకు అన్న. అందరం చూస్తున్నాం, బాగుంది, చాలా బాగుంది. కాబట్టి సరే, దేశ రాజకీయాలు వదిలేండి, మన దగ్గర మనం ఏం చేయాలో చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలి, రాష్ట్రంలో ఏం చేసినా కానీ ఎడ్యుకేషన్ అయిపోయినా ఖాళీగా ఉన్న వాళ్ళని కూడా ఎక్కడో వాడు ఉద్యోగాల్లో వదిలే బాధ్యత నాకు అప్పచెప్పండి, అది నేను తీసుకుంటా. అది ముందు నాకు నా నా మెయిన్ ఇంపార్టెన్స్ అది.
సో డైరీస్ పెంచు
एक मिनट है मैं जो।
పెంచు. అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆగండి అన్న, అన్న ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం.
ऐसा करो, हाँ, तीन बंद करता, हाँ, ఓపెన్ नहीं करे शायद मुझे आप ఒక లైవ్లో ఏంటంటే అన్ని విషయాలు చెప్పలేము. మీకు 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 చాలా విషయాలు తెలిసి ఉండాలి.